మీ జుట్టు బాగా ఊడిపోయి బాగా పలచబడి అసలు తలపైన తల వెంట్రుకలు అనేది పల్చగా కనిపించి మన హెడ్ అంతా బయటికి కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉన్నా కూడా ఈ రెమెడీని ఖచ్చితంగా వాడారంటే మీ జుట్టు అనేది చాలా మందంగా షైనింగ్గా కూడా ఉంటుంది. ముందుగా ఒక 4 ఉల్లిపాయలు తీసుకొని దాన్ని మెత్తగా తురుముకోండి, లేదంటే మిక్సీ జార్లో వేసి పేస్ట్ అయితే చేయండి. మనకి ఉల్లిపాయల నుంచి జ్యూస్ కావాలి కాబట్టి ఏ విధంగా మీరు చేసుకున్నా సరే ఉల్లిపాయలతో మీరు కనుక నెలకి కనీసం 2 సార్లైనా ఈ రెమెడీని యూజ్ చేసుకుంటే మీకు వద్దన్న జుట్టు అయితే ఖచ్చితంగా పెరుగుతుందండి. ఇది నిజమా అంటే ఇది నిజమండి. ఎందుకంటే ఉల్లిపాయలు మనకి సల్ఫర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది మన జుట్టుని బాగా పెంచడానికి బాగా హెల్ప్ అవుతుంది. తర్వాత మనకి మిక్సీ జార్లో కానీ తురుముకున్నా కానీ మనకి ఉల్లిపాయ తురుముని ఒక క్లాత్లో వేసి ఇలా వడకట్టుకోండి, లేదంటే స్ట్రెయినర్ సహాయంతో వడకట్టండి. ఎటు తిరిగి మనకి జ్యూస్ అయితే ఒక బౌల్లోకి మీరు వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ జ్యూసు తలకి పెడితే కొద్దిగా స్మెల్ వస్తుంది. ఇది చాలామంది భయపడి ఏం చేస్తారంటే తలకు పెడితే తలంతా ఉల్లిపాయ వాసన వస్తుంది కదా, ఎలా పెట్టుకోవాలి అని అనుకుంటారు. మనకి ఉల్లిపాయ జ్యూస్లో ఉండే స్మెల్ని చూడకూడదండి. ఎందుకంటే మనకి ఉల్లిపాయ జ్యూస్ వల్ల తల వెంట్రుకలు బాగా పెరుగుతాయి కాబట్టి, రాలిపోయిన వెంట్రుకల్ని ఆపుతుంది కాబట్టి మనకి ఉల్లిపాయని తలకి పెట్టడం ముఖ్యంగా చూసుకోవాలన్నమాట. దానివల్ల వచ్చే ప్రయోజనాలు చూసుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరు ఉల్లిపాయ రసాన్ని తప్పకుండా వాడండి. తర్వాత దీంట్లో గుడ్డులోని తెల్ల సోనాని యాడ్ చేయండి. గుడ్డులో తెల్ల సోనాని కనుక మనము ఇందులో వేసి తలకి పెట్టడం వల్ల కూడా చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుకంటే గుడ్డులో ఉండే తెల్ల సోనా వల్ల మన హెయిర్ అనేది చాలా స్మూత్గా అవుతుంది. అలాగే మధ్యలో మధ్యలో వెంట్రుకలు ఊడిపోతాయి కదా, కొంతమందికి జుట్టు చిట్లిపోతుంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవారికి ఎగ్గు చాలా బాగా మనకి పనిచేస్తుంది అనమాట. ఊడిపోయిన వెంట్రుకల్ని స్టాప్ చేసి బలంగా ఉండేలా చేసి జుట్టు పెరగడానికి కూడా మనకి ఎగ్లో తెల్లసోన హెల్ప్ అవుతుందన్నమాట. కాబట్టి ఇలా గుడ్డులోని తెల్లసోనాని వేసి బాగా కలపండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది హెయిర్కి సంబంధించింది కాబట్టి ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, చాలామందికి యూజ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఒకటి లైక్ అయితే చేయండి. మీ లైక్ వల్ల మంచి సపోర్ట్గా ఉంటుంది నాకు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుంది. తర్వాత ఇందులో కొద్దిగా కోకోనట్ ఆయిల్ వేసుకోండి, ఒక స్పూన్ వరకు వేసుకోండి. కొబ్బరి నూనెను వేసుకున్నా సరే, లేదంటే ఆముదం నూనెను వేసుకున్నా సరే, రెండిట్లో ఏదో ఒకటి మీరు మీ దగ్గర ఏది ఉంటే ఆయిల్ని వేసుకోండి. మాకు ఆయిల్ అవసరం లేదనుకుంటే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. ఈ ఎగ్గు తెల్ల సోనాని కానీ ఉల్లిపాయ జ్యూస్ని కానీ ఇలా చేసి మీరు తలకి ఒక కాటన్ లేదా వేల సాయంతో తీసుకొని తలపైన పాయలు పాయలుగా పెట్టేసి ఒక 20 నిమిషాలు ఉంచేసి తల స్నానం చేయండి. ఒక మంచి మైల్డ్ షాంపూని యూజ్ చేయండి. మైల్డ్ షాంపూ వీడియో కావాలంటే కూడా మన ఛానల్ ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నేను రీసెంట్గా వీడియో అయితే పెట్టాను, దాన్ని చూసి మీరు ప్రాసెస్ అయితే చేయండి.
ఇలా మీరు నెలకి 2 సార్లైనా చేయడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీ హెయిర్ అనేది పలచబడకుండా బాగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. Bye friends.